దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. ప్రభు నామం నా ఆశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను. ప్రభు నామం నా ఆశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదువలేదు. ప్రభునామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది. ప్రభునామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. ప్రభునామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. మరి ఒక నూతన దినంలో మనందరినీ ప్రవేశింపచేసి సజీవులుగా నిలబెట్టిన మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. Heavenly Light Ministries పరిచర్యను, పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నందుకు కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు ఈ ఉదయ కాలము మనతో మాట్లాడుతున్న వాక్య భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. ఆమేన్. ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, ప్రభు శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. ఆమేన్. హల్లెలూయా. ఈ ఉదయకాలము ప్రభు ఈ మాటతో మనతో మాట్లాడుతున్నాడు.
శాంతినే అనుగ్రహించి నేను వెళ్ళుచున్నాను, నా శాంతినే నేను అనుగ్రహిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దాని తర్వాత మాట చాలా శ్రేష్టమైన మాట అండి. తర్వాత ప్రభు మాట్లాడిన మాట చూడండి, ఏమని అంటున్నాడంటే, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. హల్లెలూయా. లోకంలో ఇస్తున్న శాంతి అనుగ్రహించినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు అన్నాడు. కానీ లోకం ఇస్తున్న శాంతి ఎలా ఉంటుంది? లోకం అనుగ్రహిస్తున్న శాంతి మన జీవితాల్లో ఎంతగా ప్రభావితం చూపిస్తుంది? దేవుడు అనుగ్రహించిన శాంతి మన జీవితాల్లో ఎంత ప్రభావితం చూపిస్తుంది? ఒకసారి రెండు వ్యత్యాసాలు మనం గమనిద్దాం. ఈ లోక శాంతి అనేది మనకు ఆరోగ్యంగా ఉన్నప్పుడు శాంతిగా ఉంటాం, లేకపోతే ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు శాంతితో ఉంటాం, లేకపోతే మనం ఉద్యోగంలో మనము మంచి స్థాయిలో ఉన్నప్పుడు శాంతి కలిగి ఉంటాం. మంచిగా మనము అన్ని విషయాల్లో అభివృద్ధి పొందుతూ అన్ని విషయాల్లో మనము ఎదుగుతూ ఉన్నప్పుడు మనకి శాంతిని అనుగ్రహించబడుతుంది. అదే ఈ లోకంలో మనకు అప్పులున్నాయి, శాంతిని కోల్పోతాం. అనారోగ్యం ఉంది, శాంతిని కోల్పోతాం. మనకి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, శాంతిని కోల్పోతాం. కుటుంబ సమస్యలు ఉన్నాయి, శాంతిని కోల్పోతాం. ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయి, శాంతిని కోల్పోతాం. సమాజంలో సమస్యలు ఉన్నాయి, శాంతిని కోల్పోతాం. ఈ లోకంలో అనేక సమస్యలు ఉన్నప్పుడు ఈ లోకం ఇచ్చే శాంతి మనకేమాత్రము ఉపయోగపడదు. హల్లెలూయా. అందుకే ప్రభు అన్నాడు, ఈ లోకం ఇచ్చినట్టు నేను మీకు శాంతిని అనుగ్రహించట్లేదు, నా శాంతి నేను మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఆమేన్. ఈ లోకం ఇచ్చే శాంతి ఆ మంచిగా ఉన్నప్పుడే పనిచేస్తుంది, అది మన జీవితాల్లో ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి, అప్పుడు నా హృదయం ఎలా ఉంటుంది? శాంతితోనూ సమాధానముతోనూ నెమ్మదితోనూ, లేకపోతే కావాల్సిన విధమైన ఏమంటారు సమస్త విధమైన కృపలతోనూ హ్యాపీగా ఉంటాను, చాలా పీస్ఫుల్గా జీవిస్తాను. ఎంత పీస్ఫుల్ ఉంటుందంటే, అబ్బా డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, మంచి లైఫ్ ఉంది, మంచి ఫ్యామిలీ ఉంది, ఇక దీన్ని బట్టి నాకు ఎటువంటి హృదయంలో అశాంతి అనేది ఉండదు. అది లోకంలో ఉన్న వనరులను బట్టి, అంటే ఈ వనరులు ఉంది కాబట్టి నా హృదయంలో శాంతి ఉంది. అదే నాకు వనరులు లేవనుకో, శాంతి ఉంటుందా? శాంతి అనేది నేను కలిగి ఉంటానా? ఇప్పుడు నాకు డబ్బు లేదు, అప్పుడు ఏమవుతుంది? నా హృదయము అశాంతి అయిపోతుంది, అసమాధానం అయిపోతుంది, నెమ్మది లేకుండా పోవటం అవుతుంది. నా చుట్టూ ఉన్న ఏమంటారు పరిస్థితులు విపరీతంగా ఉన్నప్పుడు, అంటే పరిస్థితులు బాగోలేనప్పుడు నా హృదయంలో శాంతిని నేను ఏమాత్రం కలిగి ఉండలేను. కానీ ప్రభు ఏమనంటే, నా శాంతినే నేను మీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఆ శాంతి ఎలా ఉంటుంది ఇప్పుడు చెప్తాను. హల్లెలూయా. లోకం వచ్చే శాంతి గురించి ఇప్పుడు దాకా నేను మీకు చెప్పాను, కానీ క్రీస్తు ఇస్తున్న శాంతి, హల్లెలూయా, ఎలాగుంటుందంటే, పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నా, ఎంత ఆందోళనగా ఉన్నా, ఎన్ని రకాల శ్రమలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా కానీ మన హృదయము సమాధానముతో కలిగి ఉంటుంది. హల్లెలూయా. మన హృదయము నెమ్మదిని కలిగి ఉంటుంది. హల్లెలూయా. మన హృదయము శాంతిని కలిగి ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆయన శాంతిపరుడు, ఆయన సమాధానకర్తకు అధిపతి అయి ఉన్నాడు, సమాధానానికి ఆయన మూలమై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మన హృదయంలో ఉంటే, ఆయన మన జీవితంలో ఉంటే మనం ఏమవుతాము? శాంతితో సమాధానంతో ఉంటాము. హల్లెలూయా. ఎవరి జీవితాల్లో దేవుని శాంతి ఉండదో దాని తర్వాత మాట అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. హల్లెలూయా. ఎవరి హృదయంలో కలవరం ఉంటుంది? ఎవరి హృదయంలో వెలవరం ఉంటుంది అంటే ఈ లోకం ఇచ్చే శాంతి కలిగి ఉన్న వారి హృదయంలో ఉంటుంది. ఇప్పుడు సపోజ్ నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఒకటేసారి కోల్పోయాను అనుకో, నా హృదయం ఏమైపోతుంది? కలవరపడుతూ ఉంటుంది, వెరుస్తూ ఉంది, భయపడుతూ ఉంటుంది. అరే నాకు డబ్బులు అయిపోయినాయి, అరే నా అకౌంట్లో ఖాళీ అయిపోయింది, అరే నా దగ్గర ఉన్న బంగారం వెళ్ళిపోయింది, నా దగ్గర ఉన్న ఆస్తులు వెళ్ళిపోయినాయి, అరే నాకున్న ఉద్యోగం కోల్పోయాను అనే హృదయం కలవరపడుతూ ఉంటుంది. ఈ లోక శాంతి దేనితో మనము పొందుకుంటున్నాము? ఉన్న వనరులను బట్టి. మన హృదయంలో ఆ వనరుల మీద మన మనస్సు ఉంది, కానీ మనకున్న ఆ వనరుల మీద మన ఆలోచన ఉంది, కానీ దాన్ని బట్టి మనకు శాంతి కలుగుతుంది. కానీ అది లేకపోతే శాంతిని మనము కలిగి ఉండలేము. అలాంటి హృదయాలలో కలవరం ఉంటుంది. కానీ ప్రభు అంటున్నాడు, మీ హృదయములు కలవరపడనీయకుడి, మీరు హృదయములను వెరవనీయకుడి. ఇదే 14 అధ్యాయం మొదటి వచనంలో ఏమంటాడో చూడండి, మీ హృదయములు కలవరపడనీయకుడి అంటున్నాడు. ఆమె ఏమన్నాడు? మీ హృదయములు కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. హల్లెలూయా. ఈ విశ్వాసం ఎలాగ పనిచేస్తుంది? ఈ విశ్వాసం ద్వారా అనుగ్రహించబడిన ఆ శాంతి మన జీవితం ఎలాగ పనిచేస్తుంది అని చిన్న ఉదాహరణ చెప్తాను, మీరు గమనించండి. ఒకసారి వాక్యాన్ని మనం గమనించామనుకోండి, యోబును చూద్దాం. యోబు గమనించామనుకోండి, యోబు గ్రంథానికి ఒకసారి వస్తే యోబు మన అందరికీ తెలుసు, అసలు ఎంత గొప్ప సేవకుడు, ఎంత గొప్ప దైవజనుడో అందరికీ తెలుసు, అతని జీవితం మన అందరికీ తెలుసు. కానీ ఒక మంచి మాట నేను మీకు చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను, చూద్దాం.
హల్లెలూయా. మొదటి అధ్యాయంలో నేను 13వ వచనం నుంచి చదువుతున్నాను. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపన మేయుచుండగా సెబీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసి జరిగినది తెలియచేయుటకు ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను నేను. అతడు ఇంకా మాట్లాడుచున్న మరి ఒకడు వచ్చి, దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగలబెట్టి కాల్చివేసెను, దానిని నీకు తెలియచేయటం ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి, కల్దీయులు 3 సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని తీసుకొని పోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి, నీకు దాన్ని తెలియచేయటం ఒక్కడే తప్పించుకొని వచ్చి ఉన్నాను. అతడు ఇంకా మాట్లాడుచుండగా వేరే వాడు ఒకడు వచ్చి, నీ కుమారుని కుమార్తె తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడి గాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంట 4 మూలలు కొట్టగా అది యవ్వనం మీద పడినందున వారు చనిపోయి దానిని తెలియచేయటం ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను. అప్పుడు యోబు లేచి తనపై వస్త్రం చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినే వచ్చి తిని దిగంబరునే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. చూడండి, ఎంత శాంతిగా, ఎంత నెమ్మదిగా, ఎంత ప్రశాంతంగా అతను మాట్లాడుతున్నాడు. నువ్వు ఇట్లాంటి వార్తలు విన్నావనుకో, నీ హృదయము శాంతితో ఉంటుందా? సమాధానంతో ఉంటుందా? నెమ్మదితో ఉంటుందా? చూడండి, నిజమైన శాంతి మనకి ఇయ్యబడిన వస్తువుల వైపు కానీ, ఇయ్యబడిన ఆస్తి వైపు కానీ, ఇయ్యబడిన ఐశ్వర్యం వైపు కానీ, ఇయ్యబడిన సంపద వైపు కానీ, అధికారం వైపు కానీ, లేకపోతే ఈ లోక సంబంధమైన వాటి మీద కానీ మనం ఎప్పుడూ మనస్సును నిలపను, మన హృదయాన్ని నిలపము. వాటి వల్ల మనకు శాంతి రాదు. ఎవరైతే నిజమైన శాంతిని ఇస్తారో వారి మీద మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. చూడండి, అతనంట తల గొరిగించుకొని తల స్నానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా నామమును స్తుతించాడంట. అది ఎలా సాధ్యమైందంటారు? ఎలాగ అతని జీవితంలో అది జరిగించబడిందంటారు? అంటే అతని హృదయము సమాధానముతో నింపబడింది, శాంతితో నింపబడింది. మనుషులు ఇచ్చిన శాంతి కాదు, లోకం ఇచ్చిన శాంతి కాదు, ఐశ్వర్యం వల్ల వచ్చిన శాంతి కాదు, లేకపోతే ధనవంతులు ధనము ఉన్న వల్ల వచ్చిన శాంతి కాదు, ఆస్తి ఉండటం వల్ల వచ్చిన శాంతి కాదు, ఆరోగ్యం ఉండటం వల్ల వచ్చిన శాంతి కాదు, పనివారు ఉన్నారని, కుమారులు కుమార్తెలు లేకపోతే ఆస్తి ఉందని దానివల్ల వచ్చిన శాంతి కాదు. అది దేవునిని బట్టి వచ్చిన శాంతి. దేవుడిచ్చే శాంతి ఎలాగుంటుందో చూసారా? ఎన్ని భయంకరమైన శ్రమలు రాని, ఎన్ని ఉపద్రవాలు రాని, ఎన్ని రకాల ఏమంటారు హింసలు కలగని మన జీవితాల్లో దేవుడిచ్చే శాంతి మన హృదయాల్ని ఎప్పుడూ ఏలుతూ ఉంటుంది. హల్లెలూయా. నేను ఈ మాట తెలియజేస్తానండి. చూడండి, ఈ మాట మనకు జాగ్రత్తగా వినాలి. విన్నప్పుడు మనకు గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. ప్రపంచం ఇచ్చే శాంతి కేవలము క్షణిక మాత్రమే. చెప్పండి, ప్రపంచం ఇచ్చే శాంతి అంట క్షణిక మాత్రమే ఉంటుందంట మన జీవితాల్లో. కానీ యేసు క్రీస్తు ఇచ్చే శాంతి అంట శాశ్వత కాలం ఉంటుందంట మన జీవితాల్లో. ఆమేన్, హల్లెలూయా. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. ఈ లోకం ఇచ్చే శాంతి క్షణిక మాత్రమే ఉంటే ఆయన ఇచ్చే శాంతి శాశ్వత కాలం ఉంటుంది. నీకు ఏ శాంతి కావాలి ఇదే కాలం? ఏ శాంతిని కోరుకుంటున్నావు ఇదే కాలం? నీ జీవితాల్లో శాంతిని కోరుకుంటున్నావు కదా. నీ జీవితం శాంతంగా ఉండాలి, నీ జీవితం సమాధానంగా ఉండాలి, నీ జీవితం నెమ్మదిగా ఉండాలి, నీ జీవితం ప్రశాంతంగా ఉండాలి, నీ జీవితం ఎల్లప్పుడూ ఏమంటారు ఆ దేవుని కాపుదలతో భద్రతో ఉండాలని అనుకుంటున్నావు చూడు, అది దేవుడు మాత్రమే దయచేయగలుగుతాడు. No one can give, no one can give that type of peace. అలాంటి సమాధానము శాంతి లోకంలో ఎవరునూ ఇవ్వలేరు, ఆయన మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఇంకొక మాట నేను చదువుతాను చూడండి. ఆయన మన హృదయము తన శాంతితో నింపునుగాక ఈ ఉదయకాలము. ఆమేన్. దేంతో నింపునుగాక? తన శాంతితో నింపునుగాక. నీ హృదయము ఆయన శాంతితో నింపబడింది అనుకో, నీకేమనిపిస్తుంది తెలుసా? దేవుడు ఉంటే చాలు, ఇంకా ఆయన ఉంటే చాలు, నాకు ఇంకేమీ వద్దు, ఏమీ అవసరం లేదు, ఆయన చాలు అని ఒక ధీమా వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, ఒక గొప్ప ఏమంటారు బలం వస్తుంది మన జీవితాల్లో. ఆయన మన హృదయాలను మన జీవితాలను తన శాంతి సమాధానాలతో నింపి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు, నీ జీవమును బట్టి వందనాలు, నీ సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, నువ్వు నా శాంతినే ఇస్తున్నానన్నావు, లోకం ఇచ్చినట్టు ఇవ్వట్లేదన్నావు. ఈ లోకం ప్రభా శాంతి అనేది క్షణిక మాత్రమే, కానీ నీ శాంతి శాశ్వత కాలం ఉంటుంది. ఆ శాశ్వత కాలమైన శాంతితో నన్ను నింపండి.
ఆ శాశ్వత కాల సమాధానంతో నన్ను నింపండి. నాతో పాటు ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి హృదయాల్లో నీ సమాధానము, శాంతి వర్ధిల్లి అభివృద్ధి చెందునుగాక. నీ శాంతితో వారి జీవితాలు నింపబడునుగాక. నీ సమాధానం వారి జీవితాల్లో నింపబడునుగాక. నీ నెమ్మది వారి జీవితాల్లో నింపబడునుగాక. నీవు అనుగ్రహించు ప్రశాంతమైన జీవితము వారందరూ పొందుకొందురు గాక అని ప్రార్థన చేస్తున్నాను. అవును ప్రభా, ఈ లోకంలో ఎన్నో సంపాదించుకుంటాం, కానీ శాంతిని సంపాదించుకోలేం. ఎన్నో రకాల ప్రభా ఈ లోకంలో మేము భద్రపరచుకోగలుగుతాము, అన్నిటిని సమకూర్చుకోగలుగుతాం, కానీ శాంతిని మా అంతటా మేము కూర్చుకోలేము. అది నువ్వు మాత్రమే ఇవ్వగలిగేది, నీ ద్వారా మాత్రమే మేము పొందుకోగలిగేది. అది వింటున్న వారికి అనుగ్రహించమని అడుగుతూ ఈ ఉదయకాలం ఈ వాక్యం నీ సన్నిధిలో పెడుతూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే Heavenly Light Ministries పరిచర్యకు సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. స్కానర్ని అప్లోడ్ చేశాం స్క్రీన్ మీద. ఎవరైనా కానీ ఆఫరింగ్ కానీ డొనేషన్స్ కానీ స్పాన్సర్ కానీ చేయాలనుకుంటే స్కాన్ చేసి మీరు పంపించాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.